నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి Pothuri Vijayalakshmi గారు రచించిన చల్లని దీవెన అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి వారపత్రికలో జూన్ 27, 2014లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ సీజన్లో అదే ఆఖరు ముహూర్తం. మళ్ళీ 3 నెలల దాకా ముహూర్తాలు లేవుట. అందుకే వేల సంఖ్యలో జరుగుతున్నాయి పెళ్ళిళ్ళు. ఓ మోస్తరుగా ఉన్న కళ్యాణ మంటపంలో అపర్ణ శంకర్ల పెళ్లి జరుగుతోంది. హాల్లో ఉన్న బంధుమిత్రులు గుసగుసలాడుకుంటున్నారు. ఏమిటి పెళ్ళి ఇంత హడావుడిగా చేసేస్తున్నారు? అవును, 10 రోజుల క్రిందట నిశ్చయం చేసుకున్నారట. ఎంగేజ్మెంట్ వగైరాలు ఏమీ లేవు. ఏకంగా పెళ్ళే. పిలుపులు కూడా ఫోన్ల ద్వారానే. శుభలేఖలు వేయించే వ్యవధి కూడా లేదుట. ఏమిటి ప్రేమ వివాహమా? ప్రేమ వివాహం కాదు కానీ పెళ్లి కూతురు ఇతన్నే చేసుకుంటానని పట్టుపట్టిందిట. ఏమిటోనమ్మా, ఈ రోజుల్లో పెళ్ళిళ్ళన్నీ చిత్ర విచిత్రంగా జరుగుతున్నాయి. మొన్న మధ్య మా ఫ్రెండ్ కొడుకు ఓ డచ్ దేశం పిల్లను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ పిల్లతో పెళ్లి చేయకపోతే గంగలో దూకుతా అన్నాడుట. తీరా పెళ్ళైన 3 నెలలు కూడా తిరగలేదు, విడాకులు. అదేం వింత, ఈ రోజుల్లో అదిగో పెళ్ళి ఇదిగో విడాకులు అనటం మామూలు అయిపోయిందిగా. ఇంజనీరింగ్ చదివిన అమ్మాయికి డిగ్రీ పూర్తి చేయని అబ్బాయితో ఆదరాబాదరాగా జరుగుతున్న ఈ పెళ్లి అందరికీ చర్చనీయాంశమే అయ్యింది. పెళ్లి కూతురు మండపం మీదకొచ్చింది. ముహూర్తం అయ్యింది. తెర తీశారు. పెళ్లి కొడుకు లేచొచ్చి పెళ్లి కూతురు పక్కన కూర్చున్నాడు. పక్కకి వంగి, మన ప్రయాణం మొదలైంది, wish you happy married life అన్నాడు అపర్ణ చెవిలో. చిన్నగా నవ్వింది Aparna. Thank you, same to you అంది అతనికి మాత్రమే వినిపించేలా. శాస్త్రోక్తంగా జరిగిపోతోంది పెళ్లి. అమ్మా, మంగళసూత్రాలకు భక్తితో పూజ చేసుకోండి, అనుకూల దాంపత్యం కోసం ఆ మంగళగౌరిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి అంటూ చెప్తున్నాడు పురోహితుడు. ఇప్పుడే బుద్ధి తెలిసినప్పటి నుండి ప్రార్థిస్తూనే ఉన్నాను అనుకుంది అపర్ణ. భక్తితో చేసిన ప్రార్థనలు ఎప్పుడూ వృధా కావు. అందుకే దేవుడు వరం ఇచ్చాడు. లేకపోతే ఇంత హఠాత్తుగా ఈ పెళ్లి జరగటం సంభవమా అనుకుంది భర్తని ఓరకంట చూస్తూ. ఆ వేల్టికి సరిగ్గా నెల రోజుల ముందు మొదటిసారి శంకర్ను చూసింది అపర్ణ. క్లాస్మేట్ మేఘన పెళ్లిలో. వరుడు కూడా వీళ్ళ క్లాస్మేటే. ఫ్రెండ్స్ అంతా పోలోమని వెళ్ళారు పెళ్లికి.
ఆడపెళ్లి వారి వైపు వారికి ఒక యువకుడు అందరిలోకి కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాడు. అన్ని పనులు తన నెత్తినే వేసుకుని చేస్తున్నాడు. 10 మందికి సమాధానాలు చెప్తున్నాడు. మొహం మీద విసుగు ఏమాత్రం లేదు. చిరునవ్వుతోనే అన్ని సమర్థిస్తున్నాడు. అతని పట్ల కుతూహలం కలిగింది అపర్ణకి. అతని వివరాలు అడిగి తెలుసుకుంది. అతను మేఘన పిన్ని కొడుకు శంకర్. వాళ్ళ ఊరిలో వ్యవసాయం చేస్తున్నాడు. అక్కడ ఉన్న 2 పూటలో అతన్నే శ్రద్ధగా గమనించింది. ఇంటికొచ్చిన తర్వాత ఓ రోజంతా బుర్ర వేడెక్కిపోయేలా ఆలోచించింది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చి మేఘనకు ఫోన్ చేసింది. తన మనసులోని మాట చెప్పింది. తెల్లబోయింది మేఘన. నీకేమైనా మతిపోయిందా? తలా తోకలేని ఆలోచన ఇది. అన్నయ్య డిగ్రీ కూడా పూర్తి చేయలేదు, పల్లెటూరులో ఉంటాడు. ఆ ఊరు వదిలి ఇంకో చోటికి వెళ్లే ప్రసక్తే లేదు. నువ్వేమో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్వి అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే వారించింది అపర్ణ. ఆ వివరాలన్నీ నాకు తెలుసు, అన్నింటికీ ఇష్టపడి నీతో మాట్లాడుతున్నాను అంది. నువ్వు ఇష్టపడ్డా అన్నయ్య ఒప్పుకోడు, వాడి గురించి నాకు బాగా తెలుసు అంది మేఘన. నువ్వు ముందు మీ అన్నయ్యతో మాట్లాడు, వద్దంటే బలవంత పెట్టంలే అంది అపర్ణ. మర్నాడు పొద్దున్నే ఫోన్ చేసింది మేఘన. సారీ అపర్ణ, అన్నయ్య వద్దన్నాడు, నేను ముందే చెప్పాగా. నీకు మరో ఆఫర్, మన క్లాస్మేట్ జైకి ఎంఎస్ సీట్ వచ్చిందిట, తనకి నువ్వంటే ఇష్టమట, నన్ను అడగమన్నాడు. నువ్వు సరేనంటే పెళ్లి చేసుకుని మాలాగే మీరు కూడా స్టేట్స్కి వెళ్ళొచ్చు అంది. అపర్ణ ఏమీ మాట్లాడలేదు. నీకు శ్రమ ఇచ్చాను అనవసరంగా అంది. పర్వాలేదులే, ఇందులో శ్రమ ఏముంది, అన్నయ్య గురించి మర్చిపోయి జై గురించి ఆలోచించు అంది మేఘన. మర్చిపోవాలనే ప్రయత్నించింది కానీ సాధ్యం కాలేదు అపర్ణకి. ఏదో అలజడి తట్టుకోలేక మళ్ళీ మేఘనకు ఫోన్ చేసింది. మీ అన్నయ్యకి అభ్యంతరం లేకపోతే ఒకసారి నాతో మాట్లాడమని చెప్తావా అంది అపర్ణ. మేఘనకు చిరాకు వేసింది. నీకు పిచ్చెక్కిందే, వద్దు పొమ్మంటే వెంట పడతారా ఎవరైనా అని చీవాట్లు పెట్టింది. ఇదే ఆఖరి ప్రయత్నం, నువ్వు చెప్పి చూడు, అతను వీల్లేదంటే ఇక ఈ విషయం మర్చిపోదాము, నువ్వు మాత్రం మొక్కుబడిగా కాకుండా సిన్సియర్గా ప్రయత్నించు అంది. స్నేహధర్మంతో నిజాయితీగా ప్రయత్నించింది మేఘన. అపర్ణ చాలా మంచిది, చాలా తెలివిగలది. మరి తన మనసులో ఏముందో ఒకసారి మాట్లాడి చూస్తే మర్యాదగా ఉంటుంది. నీకు ఇష్టం లేకపోయినా నీ మెడలు విరిచి ఎవరూ పెళ్లి చేయరు కదరా అని అన్నయ్యకు నచ్చ చెప్పి ఒప్పించింది. చెల్లి మాట కాదనలేక అసలు ఆ అమ్మాయి ఎవరో చూడాలనే కుతూహలంతో సరే అన్నాడు శంకర్. ఇద్దరూ మేఘన ఇంట్లో కలుసుకున్నారు. ఒకరికొకరిని పరిచయం చేసి ఓ 5 నిమిషాల కబుర్లు చెప్పి, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తా అని జారుకుంది మేఘన. వాళ్ళిద్దరూ మిగిలిపోయారు. అతనేమైనా మాట్లాడతాడేమోనని చూసింది అపర్ణ. అతను మౌనంగా ఉండేసరికి తనే మాట కలిపింది. మీకు నా ప్రపోజల్ నచ్చలేదుట కదా, కారణం ఏమిటో తెలుసుకోవచ్చా అని అడిగింది. నేను వద్దనటానికి 1.25 లక్ష కారణాలున్నాయి. మీరు కోరి నన్ను పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకున్నారో చెప్పండి ముందు అన్నాడు.
ఏం, నా కోరిక మీకు అసహజంగా అనిపించిందా అంది. కాదా మరి, సిటీలో పుట్టి పెరిగి ఇంజనీరింగ్ పాస్ అయిన మీరు మీకంటే పెద్ద చదువు చదివి ఉద్యోగం చేస్తున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవటం సహజం. నేను చూడబోతే పల్లెటూరులో వ్యవసాయం చేసుకుంటున్న వాణ్ణి, మీకు నాకు పెళ్ళేమిటి? అసహనం తొంగి చూసింది అతని మాటల్లో. మీ అనుమానం నిజమే. మీతో వివరంగా చెప్పాలని మీతో మాట్లాడతానని మేఘనికి చెప్పాను. మీరు సరే అని ఇలా వచ్చారు. అందుకు ముందుగా thanks. ఇక మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానో చెప్తాను వినండి అంది అపర్ణ. ప్రతి మనిషి జీవితంలోనూ మరొక వ్యక్తి ప్రభావం తీవ్రంగా ఉంటుందనే విషయం మీకు తెలుసుగా. రోల్ మోడల్ అంటాం వాళ్ళని. నా జీవితంలో నాకు రోల్ మోడల్ మా బామ్మ. ఆవిడకు 4 పిల్లలు, 8 మంది మనవలు మనవరాళ్ళు. నేను పెద్ద మనవరాల్ని. ఆవిడకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. నేనంటే పంచప్రాణాలును. పండగలకి సెలవులకి బామ్మ దగ్గరికి వెళ్ళటం నాకు అలవాటు. చిన్నవాళ్ళం ఎవరైనా పెద్దవాళ్ళకు నమస్కారం చేస్తే ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు అని దీవిస్తారు కదా. బామ్మ అందుకు భిన్నంగా అనుకూల దాంపత్య సిద్ధిరస్తు అని దీవించేది. మా అమ్మేమో, ఏమిటా దీవెన, ఏ డాక్టరో ఇంజనీర్ అవ్వమని దీవించకూడదా అని సణిగేది. అవుతుందిలే, డాక్టరో యాక్టరో, వాటన్నింటికన్నా అనుకూల దాంపత్యం ముఖ్యం. అది లేకపోతే అన్నీ ఉన్నా ఏమీ లేనట్టే అని కొట్టిపారేసేది బామ్మ. నేను ఇంకాస్త పెద్దయ్యాక, ఏమిటే ఒంటి నిండా భల్లూకంలాగా ఆ జుట్టు, ఇలాగే ఉంటే రేపు నీ మొగుడు పారిపోతాడు అని నలుగు పెట్టి నూగులా కాళ్ల మీద చేతుల మీద ఉన్న జుట్టంతా రాలగొట్టేది. మా కోసం ప్రత్యేకంగా తలనూనె తయారు చేసి రాసేది. జుట్టు బారుగా పెరిగితే చూసి మురిసిపోయేది. ఆడపిల్లకు జుట్టే అందం, రేపు నీ మొగుడిని ఈ జడతో కట్టిపడేయొచ్చు అనేది. చిన్నపిల్లతో ఏమిటండి ఆ ముదురు మాటలు అని అమ్మ విసుక్కుంటే, ఓ అబ్బో నాకు ఆ మాత్రం తెలీదా, నేర్చుకోవలసిన మంచి విషయాలు ఇంట్లో నేర్పకుండా కట్టడి చేస్తే బయటకు వెళ్ళి నేర్చుకోకూడనివన్నీ నేర్చుకుంటారు అని సమాధానం చెప్పేది బామ్మ. నాకు 14 సంవత్సరాలు వచ్చాక అనుకూల దాంపత్యం అంటే ఏమిటి బామ్మ అని అడిగితే బోలెడు విషయాలు చెప్పేది. మనస వాచ మరో వ్యక్తికి అంకితం కావటమే పెళ్ళి. రెండు శరీరాలు ఒకే ఆత్మగా జీవించటమే అనుకూల దాంపత్యం. ఎటువంటి అరమరికలు లేకుండా సంతోషంగా అన్యోన్యంగా భార్యాభర్తలు జీవనం సాగిస్తే అంతకు మించిన స్వర్గం ఎక్కడా ఉండదనేది. నీది అనుకూల దాంపత్యమేనా బామ్మ అని అడిగాను ఒకసారి. బామ్మ నా బుగ్గలు వణికింది. అవునే తల్లి, అందుకేగా ఈ అదృష్టం నా బిడ్డలకి దక్కాలని ఆరాటపడేది అంది.
అప్పటి నుండి బామ్మని తాతయ్యను గమనించి చూశాను. తాతయ్య ఆ ఊళ్ళోనే తాలూకా ఆఫీసులో పనిచేసేవారు. సొంత ఇల్లు. ఆ దంపతులు ఎంతో ఆనందంగా జీవించేవారు. వారిద్దరి అనుబంధం, స్నేహం వర్ణనాతీతం. ప్రొద్దున పూట కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకునేవాళ్ళు. తాతయ్య ఆఫీస్కు వెళ్ళి మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు భోంచేస్తూ బోలెడన్ని కబుర్లు చెప్పుకునేవాళ్ళు. సాయంత్రం ఆయన ఇంటికి రాగానే ఎన్నో ఏళ్ల తర్వాత కలుసుకున్నట్లు మనసారా మాట్లాడుకునేవాళ్ళు. ఒకరిని వదిలి ఇంకొకరు ఉండేవాళ్ళు కాదు. ఎక్కడికి వెళ్ళినా జంటగా వెళ్లాల్సిందే. వాళ్ళని చూసి ఏమిటో ఈ విడ్డూరం, ఇన్నేళ్ళు వచ్చినా కొత్త జంటలా అంటిపెట్టుకునే ఉంటారు అని కోడళ్ళు బొగ్గలు నొక్కుకుంటూ ఉంటే, అయ్యో ఇప్పుడేం చూశారు, వయసులో ఉండగా నిత్యము శోభనమే అన్నట్టుగా ఉండేవాళ్ళు అనేవారు బామ్మ తోటి వాళ్ళు. అన్యోన్యంగా ఉన్నారు కదా అని ఇతరులను దూరంగా పెట్టేవాళ్ళ అంటే అది కాదు. తగని బంధుప్రీతి, పెద్దలను గౌరవించేవాళ్ళు, పిల్లల పట్ల ప్రేమ అనురాగం చూపించేవాళ్ళు. బామ్మ దాంపత్య జీవితం ఒక దృశ్య కావ్యంలా నా మనసులో నిలిచిపోయింది. నాకు యుక్త వయసు వచ్చిన తర్వాత సహజంగా పెళ్లి వైపు మళ్ళింది నా మనసు. ఎన్నో ఊహలు, ఏవేవో ఆశలు. కానీ ప్రస్తుతం నా చుట్టూ ఉన్న వ్యక్తులను, వారి మనస్తత్వాలను, వారి జీవితాలను చూస్తూ ఉంటే నా ఆశలు ఆవిరైపోతాయేమోనని భయం వేసేది. చదువు పూర్తి కాగానే ఎవ్వరూ పెళ్లి వైపు మొగ్గు చూపటం లేదు. జీవితంలో బాగా స్థిరపడాలి, ఆ తర్వాతనే పెళ్ళి అని వాయిదాలు వేస్తున్నారు. సెటిల్ అవ్వటం అంటే డబ్బు సంపాదన, ఇంట్లో అన్నీ అమర్చుకోవటం. అన్నీ అమర్చుకుని పెళ్లి చేసుకుని నిశ్చింతగా ఉంటున్నారా అంటే అదీ లేదు. ఇంకా ఎదగాలి, ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా పోగేయాలి, ఇంకాస్త పెద్ద కారు కొనాలి, 90 ఇంచీల TV, double door fridge, front load washing machine, ఇంకా ఖరీదైన ఫర్నిచర్ కొనాలి. ఉండటానికి ఇల్లుంది సరే, ట్యాక్స్ సేవింగ్ కోసం లోన్ తీసుకుని ఇంకొక ఇల్లు కొని అద్దెకివ్వాలి. ఎంతసేపు ఇదే ఆరాటం, ఇదే గొడవ. డబ్బు సంపాదన కోసం భార్యాభర్తలు చెరో చోట ఉండాల్సి వచ్చినా వెనుకాడటం లేదు. ఆడంబరాల కోసం పడే ఆరాటంలో వందో వంతు కూడా దాంపత్యం మీద ఉండటం లేదు. ఏదో మొక్కుబడిగా సాగిపోతోంది సంసారం. పగలంతా ఆఫీసులో సతమతం ఇంటికొచ్చిన దంపతులు చెరో ల్యాప్టాప్ పెట్టుకుని వ్యవహారాలు చక్కదిద్దుకుంటున్నారే కానీ పట్టుమని 10 నిమిషాలు మాట్లాడుకోవటం లేదు. యాంత్రికం జీవితము యాంత్రికమే, దాంపత్యము యాంత్రికమే. ఇదంతా చూస్తూ ఉంటే నాకు డిప్రెషన్ వచ్చేసింది. రేపు నా గతి ఇంతే కాబోలరా దేవుడా అనిపించేది. మొన్న మేఘన పెళ్లిలో మిమ్మల్ని చూశాను. అందరికన్నా భిన్నంగా కనిపించారు. కుతూహలంతో మీ గురించి వివరాలు తెలుసుకున్నాను. ఆడంబరాలు లేకపోయినా దేనికి లోటు లేదుట మీకు. మీ అమ్మా నాన్నగారి మీద మీరు చూపించే శ్రద్ధ చూశాను.
తల్లిదండ్రుల్ని గౌరవించేవాడు భార్యను ప్రేమిస్తాడని బామ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే యాంత్రికమైన జీవితం కాకుండా నేను కోరుకునే అందమైన జీవితం దక్కుతుందేమోనని ఆశ కలిగింది. అందుకే ఈ ప్రయత్నం. ఇదే నేను మీకు చెప్పాలనుకున్నాను, చెప్పేశాను, ఇక మీ ఇష్టం అంటూ తన మనసులో ఉన్న విషయం వివరంగా చెప్పేసింది అపర్ణ. శంకర్ పరిస్థితి వర్ణనాతీతం. 25 ఏళ్ల యువకుడు అతను. చదువు పట్ల అంతగా ఆసక్తి లేకపోవడంతో డిగ్రీ సగంలోనే మానేసి సొంత భూమిలో వ్యవసాయం మొదలుపెట్టాడు. మొదట్లో చేదు అనుభవాలు ఎదురైనా తర్వాత పూల తోటలు సాగు చేస్తూ బాగానే స్థిరపడ్డాడు. ఇక పెళ్లి చేద్దామనుకున్నారు తల్లిదండ్రులు. అతనికి పెళ్ళంటే ఇష్టమే, కానీ పెళ్లి మాట చెప్తేనే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ రోజుల్లో ఆడపిల్లలు చాలా ఫాస్ట్గా ఉంటున్నారు. ఏ పెళ్లి కొడుకు ఓ పట్టాన నచ్చటం లేదు వాళ్ళకి. మరి తనకి అన్నీ మైనస్ పాయింట్లే. చదువు లేదు, ఉద్యోగం లేదు, పల్లెటూళ్ళ నివాసం, ఉమ్మడి కుటుంబం. తనను ఏ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది? ఒకవేళ చేసుకున్నా ఆ పెళ్లి ఎంతకాలం నిలబడుతుంది? ఇలా అన్ని ప్రశ్నలే. అమ్మా నాన్న సంబంధాలు చూస్తూనే ఉన్నారు. ఏ ఒక్క సంబంధమూ సోదిలోకి కూడా రాలేదు. మేఘన పెళ్లి జరిగింది. ఆ వెంటనే ఈ సందేశం. ముందు వద్దు బాబోయ్, ఎడ్ల బండికి రైలు బండిని తగిలించినట్లు ఉంటుంది ఈ వ్యవహారం అనిపించింది. వద్దు పొమ్మన్నాడు. మరొక మారు ఎవరో ఈ అమ్మాయి అని కుతూహలం కలిగింది. అందుకే వచ్చాడు. ఇప్పుడు అంతా తేట తెల్లమైపోయింది. నీ చదువు, నీ ఉద్యోగం, నీ సంపాదన ముఖ్యం కాదు, నీ స్నేహం, నీ సాంగత్యం కావాలి అంటోంది. అన్ని ఐశ్వర్యాలను మించిన అన్యోన్యమైన దాంపత్యం కావాలి అని కోరుకుంటోంది. అనిర్వచనీయమైన అనుభూతికి, పట్టరాని ఉద్వేగానికి లోనయ్యాడు శంకర్. ఆ పరవశం నుండి బయటపడి మామూలు స్థితికి చేరుకోవడానికి కాస్త సమయం పట్టింది. మెల్లిగా లేచి నిలబడ్డాడు. తలెత్తి చూసింది అపర్ణ. తొందరేమీ లేదు, బాగా ఆలోచించుకుని అప్పుడు చెప్పండి అంది. ఇక ఆలోచించాల్సిందేమీ లేదు అన్నాడు శంకర్. అంటే ఏముంది, పెళ్లి పీటల మీద కలుసుకుందాం చెప్పేశాడు. కళ్ళు పెద్దవి చేసుకుని తన వంక చూస్తున్న అపర్ణను చూసి ఇంకాసేపు ఇక్కడే ఉంటే కొంపలంటుకుపోతాయని భయం వేసి అక్కడి నుంచి పారిపోయాడు. ఆ తర్వాత ఫోన్లు, ఎస్ఎంఎస్లు. పెళ్లి కూతురు గారు హ్యాపీనా? ఆహా అవును, కానీ మరీ 15 రోజుల్లో ముహూర్తం అయితే ఎలా అని గోల పెడుతున్నారు మా వాళ్ళు. పెళ్లి కొడుకు ఆ ముహూర్తానికే పెళ్లి జరగాలని భీష్మించుకుని కూర్చున్నాడు అన్నారు. ఎందుకుట అంత తొందర అడిగింది ఫోన్లో. తొందర కాదా మరి, కార్తీక మాసం వెళ్ళిపోతుంది, ఇదే ఆఖరి ముహూర్తమట. కార్తీక మాసంలో పెళ్లి చేసుకుంటే ఎంచక్కా హేమంత ఋతువులో కొత్త కాపురం. అబ్బో ఆ వైభోగం ఇక చెప్పాలా? అందుకే అందరి చేత చీవాట్లు తిని ఈ ముహూర్తమే కావాలని పట్టుబట్టాను. అందుకు నాకు thanks చెప్పకుండా అందరితో పాటు తమరు నిష్ఠూరాలడటం పద్ధతిగా లేదు మరి అన్నాడు.
మరో రోజు, అమ్మాయి గారు ఏం చేస్తున్నారు? నిద్రపోతూ ఉంటే లేపేశానా అన్నాడు. లేదండి, ఇంకా 11 అయినా కాలేదుగా. పెందలాడే పడుకుని పెందలాడే లేవటం మంచి అలవాటుట. అదేం కర్మమో, నాకు ఆలస్యంగా పడుకుని ఎండెక్కాక లేవటం అలవాటు అంది. చచ్చా, అది మీ కర్మం కాదండి, నా అదృష్టం. ఈ బడుగు ప్రాణానికి ఇంకేం కావాలి చెప్పండి అన్నాడు. సార్, మీ దినచర్య ఏమిటో చెప్తారా అడిగింది. ప్రత్యేకించి దినచర్య అంటూ ఏం లేదండి, అంతా మన ఇష్టారాజ్యమేగా. పొద్దున్నే లేచి పొలం వెళ్ళొస్తా, బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ పొలానికి వెళ్తా అన్నాడు. మరి మధ్యాహ్నం భోజనానికి ఇంటికి రారా? సామాన్యంగా రాను, భోజనమే వస్తుంది నా కోసం. పనివాడు క్యారేజ్ తీసుకొస్తాడు. పెళ్ళయ్యాక మా ఆవిడ చేత క్యారేజ్ తెప్పించుకుందాం అనుకుంటున్నాను. ఇద్దరం కలిసి భోజనం చేస్తాం. ఎండలో వెంటనే ఇంటికి వెళ్ళాలనే బాధ లేదు. మా పొలంలో మోటార్ షెడ్ పక్కన నాకు చిన్న గది ఉంది. అందులో సింగిల్ కాట్ ఉంది. కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. స్టవ్ గిన్నెలు ఉన్నాయి. కాస్త కాఫీ పెట్టుకుని తాగొచ్చు. ఏకంగా మేమిద్దరం కలిసే ఇంటికి వెళ్ళొచ్చు. ఎలా ఉంది నా ఐడియా అన్నాడు. ఐడియాకేం బ్రహ్మాండంగా ఉంది. మరి మీ ఆవిడ పొద్దంతా మొగుడు వెంటే ఉంటే మీ అమ్మగారు ఏమీ అనుకోరా అంది. ఏమీ అనుకోరు. మా అమ్మ టీవీ సీరియల్లో అత్తగారిలా విలన్ కాదు. మాకు సరిపడా ఇల్లున్నా రేపు అబ్బాయికి పెళ్ళవుతుంది, భార్యాభర్తలు కాస్త వేడిగా విశ్రాంతిగా ఉండటానికి వీలుగా ఉంటుంది అని ఏడాది కిందటే డాబా మీద ఓ గది వేయించింది. అంత ముందు చూపు విశాల భావాలు కలది మా అమ్మ చెప్పాడు. అలా బోలెడన్ని కబుర్లు. మంగళ స్నానం ముగించి పెళ్లిపీటల మీదకు వెళ్ళబోతూ మెసేజ్ ఇచ్చాడు. మనిద్దరం మొదటిసారి కలుసుకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా గడిచిన ఈ సమయం నాకెంతో విలువైనది. రొటీన్గా జరగాల్సిన నా పెళ్లిని ప్రేమ వివాహంగా మార్చేశావు. ఏ అనుభూతులు ఎరగని నేను ప్రేమికుడినై ప్రేమలోని మాధుర్యాన్ని, విరహంలోని తీయని వేదనను మనస్ఫూర్తిగా అనుభవించి ధన్యుణ్ణయ్యాను. నాకు ఈ అదృష్టాన్ని కలిగించిన నీకు జన్మంతా కృతజ్ఞుణ్ణై ఉంటాను అపర్ణ. పెళ్లి తంతు ముగిసింది. మాంగళ్య ధారణ తలంబ్రాలు అయ్యాయి. వధూవరులు పూలదండలు మార్చుకున్నారు. బ్రహ్మముడు వేశాడు పురోహితుడు. ఆశీర్వచనం అయ్యింది. పెళ్లి చూస్తున్న పెద్దవాళ్లు ఈ జంటను చూసి మురిసిపోయారు. అబ్బాయికి 25 ఏళ్లుట, అమ్మాయికి 22 ఏళ్లుట. ఈ రోజుల్లో అందరూ 30 దాటాక గాని పెళ్లి మాట ఎత్తటం లేదు. పెళ్లికెళ్తే షష్ఠి పూర్తికి వెళ్ళావా అనిపిస్తోంది. వీళ్ళు చక్కగా సరైన వయసులో చూడముచ్చటగా ఉన్నారు అనుకున్నారు. ఇక అపర్ణ తాతయ్య బామ్మల సంతోషం వర్ణనాతీతం. మండపం పక్కనే కుర్చీల్లో కూర్చుని కళ్ళారా పెళ్లి చూసి ఆనందించారు. బామ్మ మాటి మాటికి పొంగుకొస్తున్న ఆనంద బాష్పాలు తుడుచుకుంటూనే ఉంది. జంటగా వచ్చి కాళ్లకు దండం పెట్టిన మనవరాల్ని లేవదీసి కావలించుకుంది. అనుకూల దాంపత్య సిద్ధిరస్తు అంటూ మనస్ఫూర్తిగా మరొకసారి దీవించింది.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.